కాకినాడ జిల్లా పెద్దాపురం తెలుగుదేశం కార్యాలయంలో జయహో బీసీ జిల్లా స్థాయి సమావేశంపై ఎమ్మెల్యే చినరాజప్ప పార్టీ నేతలు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. సామర్లకోట మండలం అచ్చంపేట పెద్ద జయహో బీసీ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో పెద్దాపురం ఎమ్మెల్యేగా టికెట్ తనదేనన్నారు. తన ఆరోగ్యం పట్ల కొందరు అసత్య ప్రచారాలు సాగిస్తున్నట్లు రాజప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు.
పెద్దాపురం తీసుకోమని చెప్పడం జరిగింది. మరి పెద్దాపురం అయితే రాజుగారు ఉంటే రాజుగారు ఆర్గనైజ్ చేసిన, ఇక్కడ రాజుగారు లేరు కనుక మనకు అక్కడ మన అచ్చంపేట సెంటర్లో ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు మీటింగ్ అయినటువంటి మిసాల రాజుగారి సైట్లో పెట్టడం జరిగింది. బాగుంటుంది, ఆ చుట్టూరు గోడకి బాగుంటుందని చెప్పి అందులో పెట్టడం జరిగింది. అంచేత 3 గంటలకల్లా అందరూ కూడా రావాలని చెప్పి మీరు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను. అందులో తీసుకురావడం అంటే బీసీ కమ్యూనిటీలు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు లీడర్స్ అందరూ కూడా గట్టిగా మన లీడర్స్ ఏ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ లీడర్ రెడీ అయ్యారు, పెద్దలు ఉన్నారు. ఇప్పుడు మీరు బాధ్యత తీసుకుని మన కమ్యూనిటీని కొంత ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు కూడా ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ అవుతారు కనుక మీరు ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే మీ కమ్యూనిటీకి సంబంధించిన వారందరికీ కూడా ఒక 7-8 కమ్యూనిటీలు ఉన్నాయి. అందరూ ఒక లీడర్ ఒకటి ఇద్దరు ఒకళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా మా ఏర్పాట్లు ఏం చేయాలి, ఎలా తీసుకురావాలి, ఎలా చేయాలని ఏర్పాటు కూడా చేద్దాం. అక్కడ స్టేజ్ కానీ అక్కడ ఏం కావాలని కూడా ఏర్పాట్లు అనేవి స్టార్ట్ చేసాం. లేదా మీరు కూడా మన గ్రామాల్లో 4 మండలాల్లో సంబంధించిన నాయకులందరూ కూడా ఎలా తీసుకురావాలని ఒకటి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ కానీ క్లస్టర్ కూడా అంటే కింద కమ్యూనిటీ లీడర్స్ కూడా అన్ని దాంట్లో కొని వెళ్ళే కష్టం అవుతుంది కనుక మన క్లస్టర్స్ ఐడెంటిఫై చేసి క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఏ గ్రామాల్లో బీసీలు ఉన్నారో ఆ గ్రామాల్లో ఆ బీసీని ఇచ్చుకొని మనం పంపించే బాధ్యత 4-3 ఆటోలు ఇచ్చి పంపించే బాధ్యత ప్రతి ఒకళ్ళు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతాను. మరి నిన్న లోకేష్ గారిని కూడా కలవటం జరిగింది. నిన్న మాట్లాడాను, ఒకవేళ లోకేష్ గారు వస్తారేమో అని చెప్పి నేను అడిగాను. మీరు అదే అక్కడ విశాఖపట్నం దాకా వస్తున్నారు, మాకు కూడా వస్తున్నారంటే నేను మీది పాదయాత్ర అయిపోయింది కదా, నేను ఇక్కడ రాను, నేను ఎలక్షన్ టైంలో నేను వస్తాను, నేను రాయలసీమ వెళ్ళిపోతున్నాను, నేను రానని చెప్పడం జరిగింది. దాని మీద ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మళ్ళీ బీసీ కానీ ఎస్సీ కానీ ఒక్కో సదస్సులు పెట్టుకుంటూ ఒక్కో నియోజకవర్గానికి ఒకటి ఇచ్చి ఏదో కార్యక్రమం కింద పెట్టడం జరిగింది. అందుచేత మన మీటింగ్లన్నీ కూడా మీటింగ్ కోసం మనందరం కూడా జనం తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అనుకుంటున్నాం. వచ్చే.